హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు పొరటును ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నోరు చప్పగా ఉండేటప్పుడు, రోజు తినే కూరలు బోరు కొట్టేటప్పుడు ఈ విధంగా కోడిగుడ్డు పొరటును చేసుకుని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. సో మరి ఈజీగా కూడా చేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకోండి, స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కేలా ఇలా చుట్టూ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇందులోకి త్రీ ఎగ్స్ని బ్రేక్ చేస్తున్నాను. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఎగ్స్ని ఈ విధంగా బ్రేక్ చేసేసి వేసేసుకోండి. సో నేను త్రీ తీసుకున్నాను, మీరు అంతకంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, ఫోర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫైవ్ అయినా తీసుకోవచ్చు. సో నేనైతే త్రీ తీసుకుంటున్నాను అనమాట. సో ఎగ్స్ ఇలా వేసుకున్న తర్వాత కొంచెంసేపు అంటే ఒక అర నిమిషం అయిన తర్వాత ఆ ఎల్లో పార్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసేయండి. మొత్తం మొత్తం ఈ విధంగా అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. సో చేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకవైపు చక్కగా ఫ్రై అయినంత వరకు కూడా అలా ఉంచేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసిన తర్వాత మనం పైనుంచి కొంచెం సాల్ట్ని స్ప్రింకిల్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం, ఇంకా కొంచెం పసుపు, కొంచెం గరం మసాలాని స్ప్రింకిల్ చేసేసుకొని వేసుకోవడం వల్ల ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో కొంచెం కొంచెంగా జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని పార్ట్స్గా డివైడ్ చేసేద్దాము. ఇలా ఆమ్లెట్లా కాకుండా విరుచుకుంటూ ఒక వైపు నుంచి ఇలా రెండో వైపుకి టర్న్ చేద్దాం. ఇలా ఈ విధంగా టర్న్ చేసుకు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఇంకొక నిమిషం పాటు దీన్ని వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్నాక నెక్స్ట్ రెండు వైపులు కూడా చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయింది. సో ఇప్పుడైతే మనం మొత్తం ప్లేట్లోకి తీసుకుందాము. అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఆర్ నెయ్యి తీసుకున్నా కూడా బాగుంటుంది, మీకు నచ్చకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. ఇందులోకి అర స్పూన్ ఆవాలు, జీలకర్ర కొంచెం, కొంచెం పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చిని సెల్చుకొని వేసుకోవాలి. సో ఇవి ఈ విధంగా వేసుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసేసుకొని ఇప్పుడు వేసేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇందులోకి కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటే ఇవి తొందరగా కూడా ఫ్రై అవుతాయి అన్నమాట.
ఒక రెండు నిమిషాల పాటు ఇవి వేసుకున్నాక ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు మీరు వేయాలనుకుంటే కరివేపాకు వేసుకోండి, లేదు అనుకుంటే కరివేపాకుని స్కిప్ చేయొచ్చు. కొంచెం ఇప్పుడు కొత్తిమీరని వేసుకుందాము, ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. కొత్తిమీర ఉంటే కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీరని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నేను ఒక అర అర స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసాను. వెల్లుల్లి రెక్కలు పది నుంచి పదిహేను వరకు వేసుకోండి. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ కారం తీసుకోండి. కొంచెం కారం ఇది ఎక్కువగా ఉంటుందని నేను అర స్పూన్ వేసుకున్నాను. తక్కువ కారంగా ఉండేదైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీరని వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని తీసు తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఇలా గ్రైండ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ఆనియన్స్ ఇవన్నీ బాగా వేయించుకున్నాం కదా, ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇప్పుడు వేసేద్దాము. ఈ పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇవి వేసుకున్న తర్వాత దీని పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని చక్కగా మనం మిక్స్ చేసేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి వెల్లుల్లి కారం అనేది అంత టేస్టీగా వస్తుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకున్నాక ముందుగా మనం ఎగ్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇప్పుడు వేసేసి ఈ దీనికి బాగా పట్టేటట్టుగా, ఈ కారం బాగా పట్టేటట్టుగా ఇలా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పైనుంచి కిందికి, కింద నుంచి పైకి ఇలా కారంని దానిపైన కొంచెం రఫ్ చేసుకుంటూ దీన్ని తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. దీంతో ఎలాంటి కూరలు మరి అవసరం లేదండి, చారు కూడా అవసరం లేదు. ఈ ఎగ్ వెల్లుల్లి కారంతోనే వేడి వేడి రైస్లోకి తినేయొచ్చు. ఇలా ఫ్రై చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ టైం పట్టదు. సో అలా చేసిన తర్వాత వేడివేడి అన్నంలోకి ఇలా సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.